ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో రాబోయే మూడు నెలలు అంటే ఏంటంటే, శని ప్రస్తుతం కుంభరాశిలో ఉన్నాడు. కుంభరాశి నుంచి మీనరాశిలోకి మారిపోతున్నాడు. ఎప్పుడు మారిపోతున్నాడు? మార్చి ఇరవై తొమ్మిదిన మీనరాశిలోకి మారబోతున్నాడు. అంటే మూడు నెలల కాలం ఉంది. ఈ మూడు నెలల కాలంలో తప్పకుండా శని అందరికీ, ఒక రాశి కాదు అన్ని రాశులకి కూడా మంచి ఫలితాలు ఇస్తాడు. మీకు ఏలినాడు శని ఉన్నా, అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, లేకపోతే శని దశ నడుస్తున్నా, శని అంతర్దశ నడుస్తున్నా తప్పకుండా మంచిగా చేస్తాడనమాట. ఏంటి అంటే ఎప్పుడు కూడా మనకు ఒక నాండు ఉంటుంది, శని వెళ్తా వెళ్తా మంచి ఫలితాలు ఇస్తాడు అని. అది ఎవరికి? అందరికీ. ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారేటప్పుడు ఖచ్చితంగా శని మంచి ఫలితాలే ఇస్తాడు. మంచి ఫలితాలు ఇస్తాడు అంటే ఇంట్లో కూర్చుని ఉన్న వాళ్ళకి మంచి ఫలితాలు ఇస్తాడా, కష్టపడే వాళ్ళకి మంచి ఫలితాలు ఇస్తాడా అంటే తప్పకుండా ఆస్ట్రాలజీ అనేది చాలాసార్లు మనం చెప్పుకున్నాం. డ్రీమర్స్కే, ఒక కళ ఉన్న వాళ్ళకే, నా జీవితం మార్చుకోవాలి, నేను ఎలా అయినా సరే ఇలా ఉండాలి, నా లైఫ్లో చేంజ్ కావాలి అంటే అని ఎక్కువగా ఎవరైతే ఆరాటపడతారో, ఎవరైతే దానికోసం నిరంతరం కష్టపడతారో, ఎక్కువ శాతం కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, లాభం వచ్చినా, ఏం వచ్చినా సరే పట్టించుకోకుండా లేచిన కాడి నుంచి పడుకునే వరకు పోరాడతాడో వాళ్ళందరికీ కూడా ఆస్ట్రాలజీ పనిచేస్తుంది. ఇంట్లో కూర్చుని టీవీ చూస్తూ ఏమీ చేయకుండా నాకు ఎక్కడి నుంచో పైనుంచి అదృష్టం పడిపోవాలన్న వాళ్ళకి ఆస్ట్రాలజీ పనిచేయదు ఖచ్చితంగా. అలా ఉండే వాళ్ళందరికీ, డైలీ లైఫ్లో పోరాటం చేస్తున్న వాళ్ళందరికీ కూడా శని ఇంకా తప్పకుండా తన చేయూతను అందించి ఇంకా ఈ మూడు నెలల కాలంలో మంచి చేస్తాడని చెప్పవచ్చు. ఇప్పుడు మీకు ఉద్యోగం లేకపోవచ్చు, లేకపోతే పెళ్ళి కాలేదు, ఏదో మనసులో ఆశ ఉంది, అది నెరవేరట్లేదు, ఎక్కడికైనా వెళ్ళాలి, విదేశాలు వెళ్ళాలో, లేకపోతే ఏదైనా పని చేయాలో, కొత్తగా షాప్ పెట్టాలో, ఇలా ఏదో ఒక ఒక డ్రీమ్ అనేది ఉంది, అది అవ్వట్లేదు, దానికోసం బాగా నలుగుతున్నారు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా దానికోసం ఫైట్ చేస్తే శని ప్రభావం వల్ల తప్పకుండా ఆ డ్రీమ్ అనేది నెరవేరే అవకాశం ఉంటుంది. ఇది నేను చెప్పిందే కదా, అందరూ చెప్తారు శని వెళ్తా వెళ్తా మంచి చేస్తాడని. అలాగే ఇప్పుడు ఒక రాశి నుంచి ఇంకో రాశికి వెళ్తా వెళ్తా అందరికీ తప్పకుండా మంచి చేస్తాడు. అయితే ఏమీ చేయకుండా మంచి చేయడు, ఇటు ప్రయత్నాలు చేయాలి, దైవారాధనలు కూడా చేయాలి. మీకు ఏ దశ నడుస్తుందో ఆ దశ ప్రభావం మీ మీద పాజిటివ్గా ఉందో నెగిటివ్గా ఉందో చూసుకుంటూ ఆ దశ ఆ దశకు సంబంధించిన ఆరాధనలు చేసుకోవాలి. మనం ఎప్పుడు కొన్ని దశలు అంతర్దశలు చెప్తాం. అంటే వీళ్ళకి మాత్రం చాలా వరకు ఆ మంచి అనేది కనిపించే అవకాశం ఉండదన్నమాట. ఎప్పుడైనా సరే రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు, శుక్రులో రాహు కానీ, శనిలో గురువు లేదా గురువులో శని కానీ, రాహులో కేతువు, కేతువులో రాహు కానీ, శుక్రుడిలో శని లేదా శనిలో శుక్రుడు కానీ, ఈ దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి మాత్రం కొంతవరకు ఇప్పుడు నేను ఎంత బాగుందని చెప్పినా ఎంత సూపర్గా ఉందని చెప్పినా ఆ మంచి అనేది కనిపించదు అనమాట. ఈ దశలు కాకుండా, ఎందుకంటే ఎప్పుడైనా సరే రాహు దశలో ఉన్నా అంతర్దశలో ఉన్నా లైఫ్లో చాలా వరకు డిస్టర్బెన్స్లు ఎక్కువగా ఉంటాయి. ఎవరికో ఎక్కడో అదృష్టవంతులకో టెన్ పర్సెంట్ తప్ప నైంటీ పర్సెంట్ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. రాహును భూతంగానే చూడాలి. రాహు చాలా చాలా డేంజరస్ ప్లానెట్టే, మీరు ఎవరు ఏమనుకున్నా సరే. రాహు నాకు మంచి చేశాడు అని చెప్పుకుంటారు కొంతమంది, అది మంచి కాదు, అంతా ఒక చోటకు తీసుకొచ్చి మొత్తం ముంచేస్తాడనమాట. రాహు దశ కానీ రాహు అంతర్దశ కానీ జరుగుతున్నప్పుడు ఈ ప్రతి నిమిషం కూడా మనం లైఫ్ని చెక్ చేసుకోవాలి. అత్యాశకు పోయినా లేకపోతే ఏదో చేసేయాలనుకున్నా ఒక్కసారిగా తలకిందలు అయిపోద్ది లైఫ్. ఇది రాహు సబ్జెక్ట్ కాబట్టి పక్కన పెట్టాను. శని వరకు వచ్చేసరికి ఏంటంటే మీరు ఈ ఈ మూడు నెలలు కూడా మీకు ఏదైతే డ్రీమ్ ఉందో దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి బాగా కష్టపడండి, తప్పకుండా మేలే జరుగుతుంది. అయితే మన రాశిని బట్టి శని చూస్తున్న స్థానాల్లో ఇంకా ఎక్కువగా అది కనిపించే అవకాశం ఉంటుంది. అయితే ఆ స్థానాలకే మంచి జరుగుతుంది అనేది కాదు, ఆ స్థానాలకి ఎక్కువ జరుగుతుంది. మిగతా ఆ స్థానాలకు సంబంధం ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా మీ మనసులో ఉన్నదానికి, మీరు జరగాలని కోరుకుంటున్న దానికి మీ ప్రయత్నం శని యొక్క అనుగ్రహం తోడవడం వలన ఖచ్చితంగా మంచి జరుగుతుంది. అయితే ఇప్పుడు ఇక మనం మీ రాశిని బట్టి ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇక కన్యరాశి వారి విషయానికి వస్తే ఆరులో ఉన్న శని ఎనిమిది పన్నెండు మూడు స్థానాలను వీక్షిస్తున్నాడు. ఖచ్చితంగా శని చూసే స్థానాలు ఎనిమిది పన్నెండు మూడు స్థానాల్లో డెవలప్మెంట్ అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఎనిమిది అనేది చాలా చక్కటి హౌస్ అనమాట. మనకి మనం అనుకున్న ఆలోచనలన్నీ తలకిందులైపోవడం, మనకి అప్పు అడిగినా లేకపోతే ఏదైనా సహాయం అడిగినా, బ్యాంక్ లోన్ అప్లై చేసినా, విదేశాల్లో వీసా అప్లై చేసినా, కాలేజీలో అడ్మిషన్ కోసం అప్లై చేసినా, ఏదైనా సరే మనం ఎక్స్పెక్ట్ చేసింది రివర్స్ అయిపోద్ది అనమాట అష్టమ స్థానం. అయితే ఏంటంటే ఈ మూడు నెలల కాలంలో శని దృష్టి ఎనిమిదో స్థానం మీద ఉండడం వలన, అంటే చివరికి రావడం వలన ఖచ్చితంగా ఆ వెనక్కిపోవడం అనేది తగ్గుతుంది. ఏదైనా సరే మీరు అడిగింది కోరుకున్నది రావడానికి చాలా ఆస్కారం ఉంటుందన్నమాట. కొంతవరకు ఫైనాన్షియల్ గెయిన్స్ ఉంటాయి. ఆ జాబ్లో కూడా చేంజెస్ కానీ, మీరు అనుకోని విధంగా జాబ్ రావడం కానీ, మ్యారేజ్ కూడా సడన్గా అయిపోవడం కానీ, ఎవరికైతే ఈ రిలేషన్స్ ఉంటాయో అవి సీక్రెట్ అవ్వచ్చు, బోల్డ్ అవ్వచ్చు, సెక్సువల్ రిలేషన్స్ అవ్వచ్చు, వీటికి సంబంధించిన కొంతవరకు కొన్ని చేంజెస్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అనుకోకుండా కొంతమందితో రిలేషన్ ఏర్పడడం లేకపోతే తెగిపోవడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే చాలా వరకు నగలు కొనుక్కోవడం, అసెట్స్ కొనుక్కోవడం సడన్గా అనమాట. అంటే అప్పు చేసి ఏదో రకంగా ఇది ఇప్పుడు ఈ టైంలో కొనేసేయాలి, ఎలా అయినా సరే మన దగ్గర డబ్బులు లేకపోయినా, ఇలాంటి కొన్ని నిర్ణయాలు మీరు వీడియో చూస్తున్నప్పుడు అనుకోనప్పటికీ కూడా ఖచ్చితంగా మీ మూడు నెలల కాలంలో అనుకోని విధంగా కొన్ని కొన్ని జరగడం. అయితే అది ఏదో మన దగ్గర ఫ్రీ ఆఫ్ మనీ ఉండి జరిగిపోతుంది అనుకోవద్దు. ఏదో రకంగా తల తాకట్టు పెట్టి తెచ్చేసైనా సరే కొనుక్కునే అవకాశం ఉంటుంది. ఏదో రకంగా అవుతుందా లేదా అని అనుమానాలు లేకుండా అయిపోయే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇక తర్వాత పన్నెండో స్థానాన్ని శని చూసినప్పుడు కొంతవరకు ఖర్చు ఎక్కువైపోతుందనే బాధ ఉంటుందన్నమాట. ఉద్యోగం చేసినా వ్యాపారం చేసినా ఎంత వచ్చినా సరే మనం సేవింగ్స్ అనేవి ఉండలేదు, డబ్బు బాగా అయిపోతుంది, అది దేనికి అవుతుందో కూడా మీరు మీరు చూసుకుని కంట్రోల్ చేద్దాం అన్నప్పటికీ కూడా కంట్రోల్ అవ్వకుండా ఉంటుందన్నమాట. అయితే మంచికే అయిద్ది. అయితే మీరు ఖర్చు పెట్టింది కూడా కౌంట్లో తీసుకోకుండా ఖర్చు అయిపోతుందని బాధపడకూడదు. అంటే అది మళ్ళీ ఉపయోగించుకునేదా కాదా అనేది ఆలోచించుకోండి. అలాగే ఎనర్జీ కూడా వేస్ట్ అయిపోతుంది, ఎంత కష్ట ఎక్కువ కష్టం అయిపోతుంది, వర్క్లో ప్రెజర్ పెరిగిపోతుంది, బిజినెస్లో ప్రెజర్ పెరిగిపోతుంది, తిరగడం ఎక్కువ అయిపోతుంది, ఇలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా పన్నెండో స్థానాన్ని చూస్తున్నప్పుడు కొంతమందికి అంటే మనకి ఏమన్నా గురువు బాగా బలంగా ఉన్న వాళ్ళకి చాలా వరకు ఇవి రివర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు దాకా ప్రెజర్ ఉంటే అది తగ్గడం, ఇప్పుడు దాకా బండి చాకర్లు ఉంటే అవి తగ్గడం, ఇప్పుడు దాకా ఖర్చు ఉంటే అవి తగ్గడం కూడా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కొంతవరకు ఈ ఆశ్రమాల్లో వర్క్ చేసే వాళ్ళకి, చార్టీలు వీటిని నిర్వహించే వాళ్ళకి కూడా మంచి గుడ్ టైం అని చెప్పవచ్చు. వాళ్ళకి అనుకోకుండా బూస్ట్ అనేది వస్తుంది, గవర్నమెంట్ నుంచి సపోర్ట్ వస్తుంది, లేకపోతే మంచి మంచి డోనర్స్ నుంచి సపోర్ట్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఎవరికైతే పన్నెండో స్థానం అనగానే ఏంటంటే ప్లెజర్స్ ఆన్ బెడ్, ఎంజాయ్మెంటు, ఈ సెక్సువల్ యాక్టివిటీస్ ఇవన్నీ కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. లైఫ్లో హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. నిద్ర పట్టట్లేదు, పిచ్చి పిచ్చి ఆలోచనలు ఇలాంటివి తగ్గుతాయి, స్లీపింగ్ స్లీపింగ్ క్వాలిటీ పెరుగుతుంది. ఫారిన్లో ఉన్న వాళ్ళకి వీసా రిలేటెడ్ ఇష్యూస్ కానీ, జీసీకి సంబంధించిన రిలేటెడ్ ఇష్యూస్ కానీ సాల్వ్ అవుతాయి. చాలా వరకు పర్మనెంట్ సెటిల్మెంట్ కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకి ఫారిన్లో చాలా వరకు అవకాశాలు పాజిటివ్గా ఉండే అవకాశం ఉంటుంది. అక్కడ ఆల్రెడీ పర్మనెంట్ సెటిల్మెంట్లో ఉండి ఏదైనా ఇబ్బందులు ఉంటే అవి కూడా తొలగిపోయి సాఫీగా జీవితం వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. మొత్తం మీద తను చూస్తున్న స్థానాలకు మంచి ఫలితాలు ఇస్తాడు. అయితే ఏంటంటే తను ఉన్న స్థానంలో కొంతవరకు ఇబ్బందులు అని కాదు కానీ కన్ఫ్యూజన్ ఉండే అవకాశం ఉంటుంది. డే టు డే లైఫ్లో ఈ మనశ్శాంతి లేకపోవడం, ఏదో ఒక గొడవ, ఏదో ఒక చిరాకు, మనం భరించలేని స్థితులు, బాధలు, మనసులో ఆందోళన ఇలాంటివి ఎక్కువగా ఉండడం, ఏం చేయాలో అర్థం పోవడం, వదిలేయాలా ముందుకెళ్ళాలా అర్థం కాని పరిస్థితులు, కోర్టు కేసులు, డైవర్స్ కేసులు ఇలాంటి వాటిలో నలిగిపోవడం, మెడికల్గా కొంతవరకు ట్రీట్మెంట్ తీసుకోవడం, లేకపోతే మెడికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కొంచెం జాబ్స్ ఛాలెంజ్ ఛాలెంజింగ్గా ఉండడం, చిన్న చిన్న యాక్సిడెంట్లు ఇలాంటివి కొంచెం ఆందోళన కలిగించే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా కొంతవరకు పెద్దగా ఇబ్బంది పెట్టవు, లైట్గానే ఉంటాయి. అయితే మీరు ఎక్కువ ఊహించుకోవద్దు, నన్ను ఎవరో ఏదో చేస్తున్నారు, శత్రువులు నన్ను ఏదో చేసేస్తారు, హెల్త్ ఏదో నాది పాడైపోతుంది, ఇలా ఊహించుకోవద్దు. చాలా వరకు అవన్నీ కూడా ఆటోమేటిక్గా క్యూర్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం.
మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.